భస్మదేవుడు సొప్పగట్టె కొరికల మేళ్ళ బాయిల నీళ్లు తొరికాని వెళ్ళ ఆడిపిల్ల గాజులు గల్లు గల్లు మనని వెళ్ళ ఓరము గల్లుల పట్టుమారి భగవంతుడే ఆ దక్షిణాది దొనకొండకు చేరవస్తాడురా. ఏ దేవుడు వస్తా ఉన్నాడమ్మా రామ రామ. ఎవడు అయ్యి దేవుడు వస్తా ఉన్నాడమ్మా రామ రామ. ఎవడు ఏ ఓ శంభుడైనా రామ రామ. ఓ దేవుడు వస్తా ఉన్నాడమ్మా రామ రామ. యా ఓరగంటి శంభుడు రా రామ రామ. దేవుడు వస్తా ఉంటాడమ్మా రామ రామ. యా దేశమంతా ఎలుగురాయ రామ రామ. కృష్ణాది దేవుడమ్మా రామ రామ. ఓ కృష్ణాది దేవుడమ్మా రామ రామ. దేవుడు వస్తా ఉన్నాడయ్యా రామ రామ. ఓ నటను నాటినయ్యా రామ రామ. ఆమె పొద్దు రామ రామ. దైవమో ఓ లలనా దైవమా వచ్చను భగవంతుడు. దక్షిణాది దొరకొండకే దక్షిణాది దొరకొండకొచ్చి నా కురాండిలో వచ్చిన ఒక బాలుడు రెండు దెబ్బలు కొట్టాలి. అవో అటువంటి మాత్రం కురాండిలో వచ్చిన బాలుడు మరి ఏ వాడకున్నాడు, ఏ సందుకున్నాడు, ఏ గొంతుకున్నాడు, ఎవరి మేడల్లో ఉన్నాడు చూస్తానని భగవంతుడు అపరాత్రి వెళ్ళ కడప ముక్కులు పెట్టి దేవుడు కళ్ళ చూస్తున్నాడమ్మా. ఆ రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ అయ్యో రామ. ఆ రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ అయ్యో రామ. యా కడప ముక్కులు పెట్టి రాఘవ రామ దేవుడు కళ్ళ చూస్తున్నాడే అయ్యో రామ.
యా కాపుల వాడంతా రాఘవరామో దేవుడు కళ్ళ చూస్తున్నాడే. ఓ దైవమా, కాపుల వాడంత భగవంతుడు కళ్ళ చూసిండు. యా కాపుల వాడల్లా నా పిల్లగాడు లేడు, యా కరుణాల వాడల్లా నా పిల్లగాడు లేడు. కరుణాల వాడల్ల పిల్లగాడు లేడు. బట్ల బెమ్మలు మాత్రం ఒక ఓగులు దంగాలు మాదిగ మంగళ సాకలు కుమ్మరి సూదర సబండి జాతులల్లా ఆ పిల్లగాడు మాత్రం కానొస్తలేడు. అయ్యో భగవంత మాత్రం నా కురాణిలో వచ్చింది అబద్ధమా? నా కురాండిలో వచ్చిన మాత్రం ఒక పిల్లగాడు అబద్ధమా? ఈ కురాండి అబద్ధమా అని చెప్పి ఆ దేవుడైనా ఏ కళ్యాణ ఓరగంటి శమ్ముడు ఇక మాత్రం ఒక అపరాత్రి వెళ్ళ ఉల్లెదొచ్చితే బల్బల్ తెల్లారే సమయాన ఊరు దాటి భగవంతుడు, అవో ఊరు దాటి భగవంతుడు మాత్రం ఒక ఊరి బయటికి వెళ్ళనే. ఎన్నో ఆశలతోని పిల్లగాడు ఉన్నాడని ఊరము గల్లుకొస్తినా నేను గురుడావాయ్. నా కురాండిలో వచ్చిన బాలుడు దొనకొండ ఉల్లె ఏడగానొస్తాలేడు రామాంగా. అయ్యో భగవంత, నేను సమ్మరపడ్డదంత మాత్రం ఒక్క వట్టిదయిందా అని భగవంతుడు అలిగిండు దేవుడమ్మ, అలిగిండు దేవుడమ్మ, అలకముగా వెంచనా. ఓ రామ రామ రామ. అలిగిండు దేవుడు అలకముఖ వేసి రంగవల్లి కుర్రమిల్లి వాళ్ళ బంగు బొగ్గుల బంగారం కలదప్పినట్టు ముఖమంతా కలము తప్పనే. అలిగి అలక మొక్క వేసి భగవంతుడు, అలిగి అలక మొక్క వేసి భగవంతుడు ఊరు బయటికి వెళ్ళంగా ఆ ఊరు బయట ఉన్నది మాత్రం ఒక బాలమామిడి తోట. బాలమామిడి తోట బంతి వనంతరము అట్టమల్లె తోట నిచ్చే మల్లె తోట.
మరి ఇటువంటి మాత్రం ఒక మల్లె తోటలు, పూల తోటలు, తోక పండ్ల తోటల్లా అటువంటి పండ్ల తోటల్లో మాత్రం ఒక నేటికైనా ఆ అటువంటి ఏది కర్యముల రాజు ఆ చారవంతుడు అతడు అతడు ఒక దేవుడున్న మనిషి కాబట్టి మరి కొమురెల్లి పట్నాలు, ఐలోని పట్నాలు, మరి ఇటువంటి పెద్ద పట్నాలు వేసి తెల్లారదాకా పట్నాల కాడ మాత్రం ఒక నేటికైనా ఎగిరి దునికి మరి ఇటువంటి మాత్రం ఒక దేవుడు శిగమూగి ఓటువంటి కర్యముల రాజు మాత్రం ఒక సిగాలు ఊగిండు. మరి ఊగి మాత్రం ఒక అలిసిపోయి కర్యముల రాజు బాలామావిడి తోటల్లా పట్టపు తిరికొల్ల పట్ట మంచం మీద అటువంటి మాత్రం ఒక యాదవులంతా అటువంటి నేటికైనా నిద్రపోతున్నారే పూల తోటల్లా. మరి పూల తోటలకు వచ్చిండు కర్యం అటువంటి భగవంతుడు ఓరంగంటి శంభుదేవుడు ఆ పూల తోటలకు వచ్చి చూశారు కల్లా మరి ఇటువంటి కొంతమంది యాదవులు అటువంటి మాత్రం ఒక పండుగలు చేసి వాళ్ళు పట్నాలు వడదొక్కి తెల్లారేజామున మరి ఇటువంటి ఉలికులికి నిద్రపోతారు. మరి అందులో ఈ పిల్లగాడు నిద్రపోతాడు. అందులో పిల్లగాడు కూడా నిద్రపోవంగా ఆ పిల్లగాని వంక చూసిన మాత్రం ఊరగాని శమ్ముడే అవో సంబరపడి మాత్రం సంతోషపడుతున్నాడు రా. పిల్లగాని ముఖము చూసి సంబరపడుతున్నాడమ్మా రాజు. ఓ ఓరమా ఇక్కడున్నావారా నీవు? ఆ ఓరమా వచ్చిన పిల్లగాడికి ఇక్కడున్నవాని ఆ పిల్లగాని మంచం కాడికి వచ్చేదేమో ఓరగంటి శమ్ముడు. పిల్లగాని మంచం కాడికి వచ్చేవారు ఇంకా సూచవరకల్లా ఉలికులికి మాత్రం నిద్రపోతున్నాడు కర్యంల రాజు. ఓ అటువంటి పండుకున్న పిల్లగాని యా లేర పిల్లగాడా అని నేను లేపుతున్నా నేను.
లేరా పిల్లగాడని లేపే మాత్రమైతే ఇతడు ముఖము శైర్యంతో ఉన్నది, నిద్రలో ఉన్నాడు. నువ్వు ఎవనివిరా నన్ను లేపుతున్నావని నన్ను తిట్టునో లేకపోతే కొట్టునో ఏమో. మరి పిల్లగాని మాత్రం నేను లేపనని చెప్పి పిల్లగాని మీద మాత్రం ఐదేళ్ల వీరగంధము నొచ్చికి పూసిండు. ఐదేళ్ల వీరగంధము నొచ్చికి పూసి ఈపు కొట్టిండు, తీరమిచ్చిండు, బుధం కొట్టిండు, బుద్ధి చెప్పిండు. తన జీవిని చేత పట్టుకొని జిమ్మం లోపడి పోయి మరిట ఉంటే చెత్త లోపడి పోయి భగవంతుడు మాత్రం కల చెప్పుతున్నాడే. కలలోన భగవంతుడు కర్యముల రాజుతోని మాట్లాడవట్టే. ఓ అయ్యయ్యా మీరే వారయ్యా, ఓ మీరే వారయ్యా, అయ్యయ్యా మీరే వారయ్యా, ఓ మీరే వారయ్యా, మీ కులమెల్లా పారాలో గోత్రము పారాలు, నీ గోత్రము పారాలు, వంశము పారాలు. అయ్యా వినరా ఓ పిల్లగాడా, నీ కులము చెప్పు, నీ గోత్రము చెప్పు, నీ వంశము చెప్పు, నీ వందనము చెప్పు, నీ ఇంటి పేరు ఇలా నాతో చెప్పవును. మరయ్యా, ఈ మంచంలో వండుకున్న వారు ఎవరు మీరు?
దిగమ్మా గొల్ల చిన్నాడే అయ్యా కలియముల రాజు జననీనాము. గొల్ల పిల్లవాడు కలియముల రాజు పండుకుల్ల బాలుడు మాత్రమే ఒకనాడికైనా యువకుల్ల లేదు సవలార వినడి కులము దాసు ఎకుంటే సామి పరగంతా ఒరి దైవం ఒరి దైవం మా ఇంటిగా పేరు కాదా గొల్లమురాయమరామయ్యా.
పేరు కాదా
మా యొక్క గోతూరమ్మ పాలకాయ గోతూరమ్మ.
ఓ రపల్లి గోతారమ్మ.
స్వామి మా ఇంటి పేరు వల్లముల వారు, మా గోత్రమే పాలకాయ గోత్రం, మా వంశమే సూర్యవంశము. లేదని రాజుకు లేవుడు చెప్పబోము, కాదని రాజు కలివుడు చెప్పబోము. గంగలో లింగాన్ని తొంగి చూడము, గోడని దైవాన్ని కొలిచి మొక్కబోము. సావిట్టుల్ల రాజుకు వంగి సలాము చేయము. రామా పారేటి నీళ్ళల్ల ముఖము గడిగని పరుగు కారణము. ఈట పేరు వీరభద్రుండు, కోడె పేరు కుమారస్వామి, పెయ్య పేరు పెన్నమాధురి, పల్లకామ పేరు శ్రీదేవర కల్లు, పాలదుత పేరు పాపల విలోచన. రాగి చెట్టు మా గురువు రాజు మా తండ్రి ఉన్నాడు. మా నాయన శివెద్ది రాజు నలుగల్ల తల్లి ఆవుల సీతమ్మ. ఒల రాజు మనమల్ని వల్లభదేవి మనమల్ని. సిమెద్ది రాజుల గల్ల కొడుకు సీతమ్మ గల్ల కొడుకు. గడ్డ గట్టాల వైరుండు కత్తల గడ్డాలు కాయి పంచలు చెడు చిన్నోడు కలియముల రాదు. నా పేరు గొల్ల చిన్నవాడు కలియముల రాదు. మరి మీరు ఎవరు?
అయ్యా
మీరు ఎక్కడి రాజము? నా కులం భేదం అడిగినవు. ఏ ఊరు ఏ పల్లె ఉన్నది నా తోడి చెప్పవయ్యో.
ఏ అంతలో భగవంతుడు యా కెల్లు నోనవే ఓ ఓ ఇనరా పిల్లగాడ కర్యముల రాజా, నీ కులము చూసిన ముద్దు, నీ గోత్రము చూసిన ముద్దు, నీ వంశవందనం ముద్దు మాత్రం నీ తల్లిదండ్రి పేరు ముద్దు, నీ పేరు చూసుకున్న నీ ముఖము చూసుకున్నా మా ముద్దు ఉన్నదిరా.
బాలుడా
బాలుడ చిన్నవాడా ఎవరిని కాదు కొడుక, దయ్యాని కాదు, దేవరిని కాదు, కామిని కాదు, మోవిని కాదు, పీడని కాదు, పిశాచిని కాదు. ఓరము గల్లు ఓరము గల్లు సుట్టేడు కోటల్ది, సూర్యవరము గల్లు నట్టేడు కోటల్ది, నడిగట్ట ఓరము గల్లు ఓరము గల్లు పట్టముల ఒక్క ఉండేటి వాడను, ఓరుగంటి శమ్ముడను, భగవంతుడను రా.
బాలుడా కరియముల రాజా ఓ రంగంటి వేలేది ఓరగంటి శమ్ముడను భగవంతుడనురా.
స్వామి అయ్య దేవా భయమంతాను ఓ ఓరంగట్టి దేవుడా భగవంతుడా. అయ్యా ఓరంగంటి ఏలే ఓరంగంటి చెమ్ము దేవుడా, గంత రాజ్యం నుంచి వెళ్ళి గింత రాజ్యము దొరకొండ పట్టము ఎందుకంటే ఒత్తివి సామి. ఏమి కష్టము వచ్చినాదో
ఓ ఏమదానికి
స్వామి, నీకు వచ్చిన బలాలు స్వామి
నాతోటి
భగవంతు. అయ్యా ఓరమంటి చెమ్ముడా, నీకు ఏమి కష్టం వచ్చింది, ఏమి బాధ వచ్చింది? నీకు వచ్చిన కష్టము, నీకు వచ్చిన బాధ నాతోటి చెప్పవయ్యో. ఓరము గంటి ఓ చెమ్ము దేవుడా, గంత దూరం నుంచి వెళ్ళి మాత్రమే నాకు ఈ సావులో వచ్చిన అది ధర్మతునకొండ పట్టం వచ్చింది. మరి నీకు ఏమి కష్టం వచ్చింది, నీకు ఏం బాధ వచ్చింది? గుర్తిచ్చి పట్టాట గుర్రాలు వచ్చిన, మిగేసి పట్టాట ఏనుగలు వచ్చిన, మంది మారి బలము కత్తిసి మంది కల్లారి బలము నీ మీదకి దానికి వచ్చిన ఏమి కష్టం వచ్చిందో నాతోటి చెప్పవయ్యా ఓరంగంటి చెమ్ము దేవుడా.
మతిలోన దేవుడు ఆలోచన చేసిండు దైవమా. ఓరం గల్ల పట్టములు మాత్రం మాల బేతాలు ఉన్నాడు. బేతాల మీదకి యుద్ధానికి రా రారా మాత్రం కళ్యముల రాజని చెప్పుతున్నా. యుద్ధానికి రమ్మని చెప్పుతే అదిరి బెదిరి ఓరం గల్లు పట్టానికి వస్తాడో రాడో. మరి యుద్ధం పేరు చెప్తే బేతాళ్ళ పేరు చెప్తే అదిరి బెదిరి వస్తాడో రాడో. మరి నేర్పున ఓరం గల్లుకి నేను తీసుకుపోయినోని కావాలనుకున్నాడు. ఆట ఉంటే ఒరగని చెమ్ముడే. మరి యుద్ధం ఉన్న ముచ్చట మాత్రం పక్కకు పెట్టిండు. దేనికైనా కర్యముల రాతోని ఏమని చెప్తుండే ఓరగని చెమ్ముడు.
ఏమయ్య పిల్లగాడా, ఓ కరియముల రాజా, ఓ రామా. ఏమయ్య పిల్లగాడగా కరియముల రాజా, మీ తాతవల రాజు మాత్రం ఒక ఉత్తరాది నుంచి దక్షిణాదికి వచ్చేటప్పుడు మాత్రం ఐదు వరాలు తీసిన గాజు సమ్మాన ముడుపు కట్టిండు. మీ తాతల నాటి ముక్కులు నా మొక్కులు ఇటువంటి మాత్రం ఒక నా గుడి కాడ తావై ఉన్నాయ్యా. ఓ కరియముల రాజా, మీ తాతల నాటి ముడుపులు తావై ఉన్నాయి, మీ పెద్దల నాటి మొక్కులు పేరై ఉన్నాయ్యా. ముడుపులిప్పుకొని ముడుపులిప్పుకో మొక్కులప్ప చెప్పి యా వస్తువు రావయ్యో. ఓ కయ్యంలా రాజా.